శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
మా అమ్మ
ఆవిడ మా సొంత ఆడబిడ్డే.
ఆడబిడ్డ
మేషరాల
మైక్.
మేషరాలక్క.
సొంత అక్కితే.
చిన్న.
మన దేశంలో వ్యవసాయం కన్నా గ్రామీణ ప్రాంతాల్లో చా చేనేత కార్మికులు, చేనేత కుటుంబాలు, వాటి మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అధ్యక్ష. ఉదాహరణకి మా కోవూరు నియోజకవర్గంలో పాటూరు, గుమ్మళ్ళ దిబ్బ ఈ గ్రామాల్లో, ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ మంది చేనేత కార్మికులు ఉన్నారు అధ్యక్ష. వారి కోసం ఇప్పుడు మాకు ఒక కోవూరులో టెక్స్టైల్ పార్క్ ఏమైనా ఏర్పాటు చేసే విధానం ఉందేమో అని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందువల్ల అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు అడుగుతున్నారు, లోకేష్ బాబు గారు ప్రా ప్రాతినిధ్యం వహించే మంగళగిరిలో ఆయన టెక్స్టైల్ కాలేజ్ ఏర్పాటు చేశారు, పార్క్ ఏర్పాటు చేశారు, కాబట్టి మాకు కూడా కొంచెం ఆ వెలుసుబాటు ఉంటే బాగుంటుంది అని చెప్పి అందరూ కోరడం కోరడం జరిగింది అధ్యక్ష. కాబట్టి దాన్ని కూడా ఒకసారి ఏమన్నా ఆలోచించగలరేమో మంత్రి గారిని ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ కార్మికులకి చాలా మందికి హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఈ వీవర్స్ కమ్యూనిటీకి ఏమైనా హెల్ప్ చేయగలరేమో అని చెప్పి నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మంచి ప్రశ్న.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.